మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేస్తున్నామండి ఈ రోజున మరి రాష్ట్ర మహిళల తరపున ఇంత బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని స్వాతంత్రం వచ్చిన రోజున మా మహిళా సోదరి మహిళకందరికీ కూడా కానుకగా ఇచ్చినందుకు మా రాష్ట్ర వ్యాప్త మహిళలందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఇచ్చినటువంటి కానుక ఈ స్త్రీ శక్తి పథకం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి గిఫ్ట్ ఒక రాఖీ పండుగని అక్కా తమ్ముళ్ళు అన్నా చెల్లెళ్ళు ఎంత పవిత్రంగా భావిస్తారో ఎంత సంతోషంగా గుర్తుపెట్టుకుంటారో ఈ స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మా మహిళలందరూ కూడా చిరస్థాయిగా అలాగే గుర్తు పెట్టుకుని గుండెల్లో పెట్టుకుంటారని కూడా నేను గౌరవ సీఎం గారికి తెలియజేస్తున్నాను ఇంత మంచి కార్యక్రమం ప్రజలందరూ కూడా నిన్న ఎంత సంతోషంగా ఫీల్ అయ్యారంటే చాలా చాలా అసలు ఎలాగ చంద్రబాబు నాయుడు గారి యొక్క మేము రుణం తీర్చుకోవాలి అని చాలా చాలా సంతోషంగా నిన్నందరూ కూడా ఒక పండగ వాతావరణంలో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇట్లాంటి మంచి పథకం ఈ రోజున రాష్ట్రంలో మొదలు పెడితే మరి ఇంకా వైసీపీ పేటిఎం బ్యాచ్ వాళ్ళు ఎలాగా వ్యతిరేకంగా మాట్లాడుతూ మాట్లాడారు ప్రజలందరూ కూడా చూశారు ఇంత మంచి పథకాన్ని కూడా వాళ్ళు వక్రీ వక్రీకరిస్తున్నారంటే ఇంక వాళ్ళ నియమనాలు ఇంక ప్రజలకే వదిలేస్తున్నాం తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఒకటే చెప్తున్నాం వాళ్ళకి ఈరోజున భారతీ రెడ్డి గారు కూడా ఈ బస్సులో ప్రయాణం చేయొచ్చండి కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఆధార్ కార్డు ఉండాలి ఐడి కార్డు చూపించాలి ఇక్కడ చక్కగా అందరూ ప్రయాణం చేయొచ్చు అది గుర్తుపెట్టుకోండి ఒక మంచి పని ప్రజల కోసం చేస్తున్నప్పుడు దాన్ని స్వీకరించండి సపోర్ట్ చేయండి లేదంటే నోరు మూసుకుని ఉండండి అంతే తప్ప మీరు ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దనేసి నేను వాళ్ళకి తెలియజేస్తున్నా వైసీపీ వాళ్ళకి ఈ రోజున మహిళా సాధికారత మహిళా స్వావలంబనకు కూడా ఈ దృష్టిలో ఉంచుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి సూపర్ సిక్స్ పథకాలని మహిళల అభ్యున్నతికి పెద్దపీట వేసే విధంగా తీసుకొచ్చిన విషయం ప్రజలందరు ప్రజలందరికీ కూడా తెలుసు సూపర్ సిక్స్ పథకాలు ఒక అన్న క్యాంటీన్ కానివ్వండి తల్లికి వందనం కానివ్వండి పెన్షన్ నాలుగు వేలు నెల నెల మొదటి తారీఖున ఇచ్చే కార్యక్రమం కానివ్వండి మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు ఇచ్చే కార్యక్రమం కానివ్వండి ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఆగస్టు పదిహేను స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిన సంవత్సరంలోనే సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేసినటువంటి దమ్ము ధైర్యం ప్రజల పట్ల ఒక నిబద్ధత ఉన్నటువంటి నాయకులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వైసీపీ గవర్నమెంట్లో పెన్షన్ మూడు వేలు పెంచడానికి ఎంత ఇబ్బందులు పెట్టారండి ప్రజల్ని రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచడానికి ప్రజలకు నరకం చూపించారు వైసీపీ గవర్నమెంట్లో సంవత్సరం సంవత్సరం అది కూడా రెండు వందల యాభై పెంచారు కానీ అట్ ఏ టైం మేము ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చామో నాలుగు వేలు పెంచుతామని ఆ మూడు వేలకి ప్లస్ నాలుగు వేలు కలిపి ఏడు వేలు మేము గెలిచిన వెంటనే ఫస్ట్ ఫస్ట్ ప్రజలకి ఇంటి వద్దకు ఇచ్చాం తర్వాత నుంచి కంటిన్యూగా మంత్లీ ఒకటో తారీఖు ఇంటికి వెళ్ళి వాళ్ళు లేపి ఇస్తున్నాం నాలుగు వేల రూపాయలు చెప్పిన పెన్షను అదే విధంగా తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఒక్కరా ఇద్దర ముగ్గుర నలుగుర ఐదుగుర ఆరుగుర ఒక ఫ్యామిలీలో అయితే ఎనిమిది మంది సంతానం ఎనిమిది మంది పిల్లలకు కూడా తల్లికి వందనం ఇచ్చాం ఆరు మంది ఉన్నా ఇచ్చాం ఏడు మంది ఎంతమంది ఉంటే అంత మందికి మేము తల్లికి వందన ఇచ్చాం మీరు ఇచ్చారా వైసీపీ వాళ్ళు మీరు ఒక్కరికే ఇచ్చారు మీరు అప్పుడు ఇద్దరికి ఇస్తామని చెప్పారు కానీ ఒక్కరికే ఇచ్చారు కానీ ఈ రోజున మేము ఇచ్చిన హామీ ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీకి కట్టుబడి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి కూడా తల్లికొందని ఇచ్చాం మేము సూపర్ సిక్స్ హామీలు అన్నీ కూడా వన్ బై వన్ అన్నీ కూడా అమలు చేసేసాం వ వన్ ఇయర్లోనే ఇంకా ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది మేము ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు చాలా చేస్తున్నాం అమరావతి కంప్లీట్ చేస్తాం పాలవరం కంప్లీట్ చేస్తాం ఇంకా రోడ్లు వేస్తాం ప్రతి గ్రామాన్ని కూడా పి ఫోర్ ద్వారా అభివృద్ధి చేస్తాం మీరేం చేశారండి పెన్షన్ పెంచడానికే రెండు వందల యాభై పెంచడానికే మీరు నానా తంటాలు పడ్డారు వైసీపీ వాళ్ళు మీరా మా గురించి మా కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడేది దెయ్యాలు వేదాలు వలిస్తున్నట్టుంది వైసీపీ వాళ్ళు మాట్లాడుతుంటే ఈరోజున మంత్రి నారా లోకేష్ గారు మరి ఈ రోజున ప్రతిపాదించిందే నా తెలుగు కుటుంబంలో భాగమైనటువంటి ఈ ఈ స్త్రీ సే స్త్రీ స్త్రీ శక్తి పథకం అండి మరి ఇది చాలా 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 మహిళలందరూ కూడా సంతోషంగా ఉన్నారు ఈ పథకం ద్వారా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా యువత కానీ పిల్లలు కానీ ట్రాన్స్ కానీ అందరూ కూడా ఉచితంగా బస్సుల్లో ప్రయాణం చేయవచ్చండి రాష్ట్ర వ్యాప్తంగా ఏ మూల నుంచి అయినా సరే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రయాణం చేయవచ్చు అనేసి కూడా మేము క్లియర్గా తెలియజేస్తున్నాం మీకు ఆధార్ కార్డు అదేవిధంగా రేషన్ కార్డు ఓటర్ కార్డు ఇవి ఐడెంటిటీ కార్డు మీ దగ్గర ఉంటే డెఫినెట్గా ఫ్రీ ఫైర్ టికెట్ మీకు ఇవ్వటం జరుగుతుంది చక్కగా హ్యాపీగా మీరు ఈ పథకాన్ని ఉపయోగించుకుని ప్రయాణాలు చేయండి ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా ఇంకొకటి ఏంటంటేనండి బంధాలు కూడా బలపడతాయి కుటుంబ బంధాలు బలపడతాయి అనేసి కూడా నేను తెలియజేస్తున్నా ఎందుకంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల అన్నదమ్ములింట్లకి వెళ్ళాలన్నా బంధువులింట్లకి వెళ్ళాలన్నా కూడా లేడీస్ చాలా ఆలోచిస్తారు భర్తకి భారం కాకూడదు కుటుంబంలో ఇది ఏదో ఖర్చుకు వస్తుందిలే పిల్లలకి ఇది ఏదో ఖర్చుకు వస్తుంది భర్తకి ఇంట్లో గడపడానికి ఏదో ఒక ఖర్చుకు వస్తుంది ప్రయాణాలు కూడా క్యాన్సిల్ చేసుకునే కుటుంబాలు మహిళలు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇది చాలా చాలా బెనిఫిట్గా ఉంటుందండి చాలా చాలా మంచిది దీనివల్ల కూడా చక్కగా మీరు కుటుంబాలు దగ్గర అవుతాయి బంధాలు కూడా దగ్గర అవుతాయి బంధాలు మరింత మెరుగుపరు మెరు మెరుగుపరుచుకునే అవకాశం కూటమి ప్రభుత్వం మా మహిళా సోదరి సోదరీ మండలికి ఇచ్చిందనేసి కూడా నేను తెలియచేస్తున్నా మరి అంతేకాకుండా మొత్తం వంద శాతం ఉన్నటువంటి ఏపీఆర్టీసీ బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం ఉన్నటువంటి ఐదు రకాల బస్సులండి పల్లె వెలుగు కానీ పల్లె వెలుగు కానీ ఎక్స్ప్రెస్ కానీ అదేవిధంగా మన మెట్రో ఎక్స్ప్రెస్ కానీ సిటీ ఆర్డినరీ కానీ ఈ బస్సులు అన్నింటిలో కూడా చక్కగా ఉచిత ప్రయాణం మహిళలందరూ కూడా చేయొచ్చు రాష్ట్ర వ్యాప్తంగా అనేసి కూడా మరొకసారి తెలియజేస్తున్నాం బస్సులో ఎక్కినటువంటి మహిళలందరికీ కూడా జీరో ఫైర్ టికెట్స్ ఇవ్వబడుతుంది తర్వాత దాదాపుగా రాష్ట్రంలో పదకొండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది బస్సులు ఉండగా మరి దీనికోసం ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సుల్ని మా మహిళా సోదరిమణులకి ప్రభుత్వం కేటాయించిందండి ఇది చక్కగా ఈ బస్సులో ప్రయాణాలు చేయాలని కూడా తెలియజేస్తున్నాం దీనికోసం ప్రభుత్వంపై నెల ఒక్క నెలకి నూట అరవై రెండు కోట్ల చొప్పున సంవత్సరానికి పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయల భారం పడుతుంది ఇదంతా కూడా ఏపీఎస్ఆర్టీసీ ప్రభుత్వం చెల్లిస్తుంది ప్రజల మీద ఒక్క రూపాయి భారం పడకుండా ప్రభుత్వమే భరిస్తుంది అనేసి కూడా మేము చాలా హ్యాపీగా తెలియజేస్తున్నాం దాదాపుగా ఈ పథకం వల్ల సగటున రోజుకి ఇరవై ఐదు లక్షల మంది మహిళలు బాలికలు ఉచితంగా ప్రయాణం చేస్తారని కూడా చేయబోతున్నారనేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా అంతేకాకుండా ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా దూర ప్రాంతాల్లో ఉద్యోగం చేసుకునే మహిళలకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి అదేవిధంగా గ్రామీణ ప్రాంత మహిళలకు కానీ పట్టణాల్లో చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి కానీ ఇతర ఉద్యోగాలు చేసుకునే మహిళలకు కానీ ఈ కార్య ఈ స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సు ప్రయాణం చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది అంతేకాకుండా రోజూ పనిచేసే మహిళలకు కానివ్వండి స్టూడెంట్స్కి మరి చిన్న చితక పనులు చేసుకునే ఉద్యోగస్తులకి ఈ ఉచిత బస్సు పథకం అనేది కూడా చాలా చాలా ఉపయోగంగా ఉంటుంది దీని దీని ద్వారా ప్రయాణ ఖర్చుల భారం కూడా మా మహిళలకి తగ్గుతుంది తగ్గేలా ప్రభుత్వం చేసింది అనేసి కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నా అంతేకాకుండా ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా ప్రతి కుటుంబంలో ప్రయాణ ఛార్జీల రూపంలో దాదాపుగా నెలకి వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయల వరకు ప్రతి ఒక్క మహిళకి కుటుంబానికి ఆదాయం అంటే మిగులుతుందన్నమాట ఆదా అవుతుంది అంటే ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల వరకు కూడా ఈ ఆదా అవుతుంది కుటుంబానికి మహిళలకి ఆదాయం ఆదా అవుతుందనేసి కూడా నేను తెలియజేస్తున్నా అంతేకాకుండా ఈ పథకం పేద కుటుంబాల్లో ఆర్థిక పొదుపును తీసుకురావడమే కాకుండా శుభకార్యాలకు వెళ్ళే మహిళలు కానివ్వండి తీర్థయాత్రలకు వెళ్ళే మహిళలకు కానివ్వండి వృద్ధులకు కానివ్వండి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందనేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అదే ఈ కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం ద్వారా తీసుకురావటం జరిగింది మరి అక్కడ కూడా సుమారు రెండు వందల కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు దాదాపుగా ఆరు వేల ఏడు వందల కోట్ల ఆదాయం చేశారు అదేవిధంగా కర్ణాటకలో కూడా ఈ ప్రోగ్రాం చాలా బాగా సక్సెస్ అయింది ఈ పథకం ద్వారా మహిళలకు ఆర్థికంగా భరోసా ఇవ్వటమే కాకుండా సామాజిక కార్యక్రమాల్లో వాళ్ళు చాలా చురుకుగా పాల్గొనే అవకాశం కూడా ఈ ఉచిత బ్ర ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా కలుగుతుంది అనేసి కూడా నేను చాలా చాలా సంతోషంగా తెలియజేస్తున్నాను ఈ స్త్రీ శక్తి పథకం అమలు తర్వాత మహిళలు ప్రయాణించే సంఖ్య నలభై శాతం నుంచి అనూహ్యంగా మరి అరవై ఏడు శాతానికి పెరుగుతుంది అనేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి ఈ వ్యత్యాసం వల్ల ఆర్టీసీపై ఏటా రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లైన రాబడి తగ్గుతుంది అదనంగా ఈ నిర్వహణ ఖర్చులు రెండు వందల ఒక కోట్ల వరకు కూడా పెరిగే అవకాశం ఉంది అయినా కూడా మా మహిళలకు ఇచ్చినటువంటి హామీ మేరకు చక్కగా మహిళలందరూ కూడా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ప్రభుత్వమే భరించి మహిళలకి ఉచితంగా ఈ పథకాన్ని ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఈ మహిళలు ప్రయాణించే ప్రయా మహిళలు ప్రయాణించి బస్సుల్లో ప్రత్యేకమైనటువంటి భద్రత ఏర్పాటు చేయటం కూడా జరిగిందండి బస్సులో సీసీ కెమెరాలు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి మహిళా కండక్టర్లు ధరి శరీరానికి ధరించి బాడీ వర్న్స్ ఏవైతే ఉంటాయో ఆకే అక్కడ కూడా కెమెరాలు సమకూర్చాలని కూడా ప్రభుత్వం నిర్ణయించిన విషయాన్ని కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నానండి మరి ఈ రోజున మహిళలకి అన్నగా చంద్ర అన్న ఉన్నారు లోకేష్ అన్న ఉన్నారు ఈ రోజున పవన్ అన్న ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ ముందుకు వెళుతున్నాం మరి గతంలో మీరు ఎలా అయితే ఆశీర్వదించారో రాబోయే రోజుల్లో కూడా మీ అందరి యొక్క ఆశీర్వాదాలు కూటమి ప్రభుత్వం మీద ఉండాలి అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అంతేకాకుండా ఈ స్త్రీనిధి రుణాలను ఏదైతే స్త్రీనిధి రుణాలు ఉన్నాయో మహిళలకు ఇచ్చే స్త్రీనిధి రుణాలు మూడు పాయింట్ యాభై లక్షల నుంచి ఐదు లక్షల వరకు వడ్డీ రాయితీని మూడు లక్షల నుంచి పది లక్షల వరకు కూడా పెంచిన విషయాన్ని నేను తెలియజేస్తున్నానండి మహిళా పారిశ్రామికవేత్తలను తీర్చిదిద్దటమే లక్ష్యంగా ఎంఎస్ఎంఈ పార్కులను ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నా ఈ విధంగా మహిళల్ని అన్ని విధాలుగా ఆదుకోవటమే కాకుండా వాళ్ళకి అండగా ఉండాలి వాళ్ళకి భరోసా కల్పించాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది కాబట్టి మహిళలకి అవకాశం ఇస్తే అద్భుతాలు సృష్టిస్తారు ఈ రోజున అంతరిక్షంలో కూడా వెళ్ళి మహిళల యొక్క ధైర్యాన్ని కమిట్మెంట్ని వాళ్ళ యొక్క నిజాయితీని తెలియచేస్తున్నారు కాబట్టి మహిళలకి డెఫినెట్గా అవకాశాలు ఇచ్చి ఆదుకుని అండగా నిలిచే వ్యక్తి చంద్రన్న సో డెఫినెట్గా ఈ స్త్రీ నిధి స్త్రీ శక్తి పథకాన్ని ఉచిత బస్సు ప్రయాణాన్ని తప్పకుండా అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి సామాజికంగా ఆర్థికంగా మీరందరూ కూడా ముందుకు వెళ్ళండి ఆర్థిక ప్రగతికి ఉపయోగించుకోవాలనేసి కూడా ప్రతి ఒక్క మహిళని కూడా కోరుతున్నానండి మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి మరొకసారి ఈ స్త్రీ శక్తి పథకం అమలు చేస్తున్నందుకు మహిళలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు థ్యాంక్ యూ అండి